అందరికీ నమస్కారం. ThakshMedia viewers అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి పండుగ అనగానే మొదటగా గుర్తొచ్చేది స్వీట్స్, అలాగే టపాకాయలు. అలాగే అట్ the same time Deepavali అనగానే ప్రతి ఇళ్లల్లో ఎక్కడ చూసినా గుర్తొచ్చేది bommalakoluvu. సో bommalakoluvu ఎన్ని స్టెప్స్ పెడతారు? అలాగే చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. స్టెప్స్ పెడితే లాస్ట్ టైం పెట్టిన దానికి కూడా కొత్తది యాడ్ చేస్తూ ఉంటారు. ప్రతి ఏడాది కూడా కొత్త జంటని బొమ్మను పెట్టాలి అంటారు. సో ఇలాంటి డౌట్స్ చాలా మందికి ఉండి ఉంటాయి. సో ఇలాంటి డౌట్స్ అన్ని మన సందేహాలకి ఆన్సర్స్ ఇస్తానంటే ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు గౌరీశంకర్ గురూజీ మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. గురూజీ, bommalakoluvu దీపావళి అంటేనే అందరి ఇళ్లల్లో చాలా కలర్ఫుల్ గా కనిపించేది. ఫస్ట్ ఎప్పుడెప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఈగర్గా వెయిట్ చేసేది bommalakoluvu గురించి. సో బొమ్మల కొలువుకి అంత ప్రత్యేకత ఉంది. అంటే దసరా సంక్రాంతి టైంలో కానీ బొమ్మల కొలువుకి చాలా ప్రాముఖ్యత కూడా ఉంది. అసలు ఈ bommalakoluvu అంటే ఏంటి, దాని మూలం ఏంటి గురూజీ?
bommalakoluvu అంటే, బొమ్మ అంటే ఒక ఆకారం అండి. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, కొన్ని ఆకారాలు మాత్రమే చూడగలుగుతాం. ఇప్పుడు బయట ఏం జరుగుతుంది, బయట ప్రకృతి ఎట్లుంది, బయట మనకు సహాయ సహకారాలు చేసిన వారు ఎట్లా ఉన్నారు అనేది మనము చూడలేం. కాబట్టి ఈ bommalakoluvu ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము సంతోషంగా బ్రతకడానికి ఏ ప్రకృతి అయితే మనకు సహాయం చేసింది, చెట్టు, పుట్ట, జంతువులు, మరి అదేవిధంగా మనకు ఎవరైతే సహాయం చేసిర్రు, మనం సంతోషంగా ఉండడానికి మనకు ఎవరెవరు మనకు తోడ్పాటు అందించిర్రు, వాళ్ళందరినీ ఒక దగ్గర బొమ్మల రూపంలో పెట్టుకొని వాళ్ళని చూసుకుంటూ మనం వాళ్ళని ఆరాధించుకుంటూ అందులో మనం సంతోషంగా ఉండడం కోసం bommalakoluvu పెట్టడం జరుగుతుందంటే. బొమ్మ అంటే ఒక ఆకారం అన్నమాట. ఇప్పుడు మనము దీనికి సంతోషంగా ఉండడానికి ఎవరెవరు మన స్నేహితులు, మన చుట్టాలు, మనకు తెలిసిన వాళ్ళు, మరియు మనము సంగీతం వింటూ ఉంటాం, అందులో వాయిద్యాలు వాయించేవారు, మరి అదేవిధంగా మనకి ఇష్టమైనటువంటి జంతువులు ఉంటాయి, కొన్ని మనం పెంచుకునే జంతువులు. ఈ విధంగా మనకి ఏవేవైతే ఇష్టం ఉన్నదో ప్రకృతిలో ప్రతి ఒక్కదాన్ని కూడా బొమ్మ రూపంలో మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక దగ్గరకు చేర్చుకొని అన్నీ చూస్తే ఎంత సంతోషంగా ఉంటుందో ఒక దగ్గర. ఇప్పుడు అందరి దగ్గర మనం పోలేము, అందరినీ చూడలేము. అందుకోసం బొమ్మల రూపంలో మనకి ఇష్టమైన వస్తువులన్నీ కూడా, జంతువులు, వృక్షాలు, మరి అదేవిధంగా మనకి ఇష్టమైనటువంటి వాయిద్యాలన్నీ కూడా ఒక దగ్గర చేర్చుకొని సంతోషం కొద్దీ మనం జరుపుకునేది bommalakoluvu. దీనికి కాన్స్టెన్స్గా ఒక రూల్ అంటూ ఏమీ లేదు, ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది, ఏరియాని బట్టి మారుతూ ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కొంచెం డిఫరెన్సియేషన్స్ ఉండడం జరుగుతూ ఉంది. ఇందులో మొదటగా ఏం జరుగుతుందంటే, bommalakoluvu అంటే మనము దసరా పండుగలో జరుపుకుంటాము, మరియు అదే దీపావళి మరియు సంక్రాంతి పండుగలో కూడా జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ bommalakoluvu జరుపుకోవడం ఏంటంటే మనకు ఇప్పుడు దసరా పండుగ జరుపుకుంటాం. అప్పుడు మహిషాసురుని సంహరించిన తర్వాత దుర్గాదేవి, ఆ తర్వాత ఆ సంతోషం కొద్దీ మనము ఎవరెవరైతే మహిషాసురుని సంహరించడానికి అమ్మవారికి ఉపయోగపడిర్రు, సహాయపడినరు, అందులో వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేర్చుకొని బొమ్మల రూపంలో మనం ఆరాధించడం జరుగుతుంది. అంటే చెడు పైన విజయం సాధించి అమ్మవారికి తోడ్పాటు అందించారు అన్నమాట. అమ్మవారు మహిషాసురుని సంహరించాలంటే అమ్మవారు ఒకతే సంహరించడం జరగలే, ఆమెకు ప్రకృతి అందరూ సహకరించారు అన్నమాట. ఆ సహకరించిన భాగంగా మనం bommalakoluvu ఏర్పాటు చేసుకుని మనం కూడా సంతోషం కొద్దీ మనం ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తారనుకోండి, మనం వాళ్ళకి సంబంధించినటువంటి ఏదన్నా గుర్తుంటే మన ఇంట్లో పెట్టుకుంటాం కదా. ఇప్పుడు మనకు ఆఫీస్లో మనం కష్టపడతాం, కష్టపడ్డప్పుడు వాళ్ళు ఏదో మెమోంటం ఇస్తాం, ఆ మెమోంటం మనం ఇంట్లో పెట్టుకొని దాన్ని చూసుకుంటాం కదా. సేమ్ అలాంటికి సంబంధించినటువంటి bommalakoluvu మనం సంతోషంగా ఉండడానికి సహకారం అందించిన వాళ్ళందరినీ కూడా మనం ఒక దగ్గర చేర్చుకొని పెట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. దీంట్లో మళ్ళీ మీకు కొన్ని క్వశ్చన్స్ ఉండొచ్చు. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్కటి పెంచడం జరుగుతుంది. అది ఎంత పెంచడం జరుగుతుంది అంటే ప్రతి సంవత్సరం కూడా మన సంతోషం ఇంక్రీజ్ కావాలి. ఈరోజు ఉన్న సంతోషానికి మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇంక్రీజ్ కావాలి, ఎప్పుడు కూడా తగ్గొద్దు సంతోషం అనేది. అందుకోసం అందులో మనం కొత్త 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 బొమ్మలు చేర్చుకొని మనం పండగ చేసుకోవడం జరుగుతుందండి.
గురూజీ చాలా చక్కగా చెప్పారు. నిజంగా తెలియని వాళ్ళకు కూడా మీరు చెప్పిన విధానంతో నిజంగా చాలా చక్కగా తెలుసుకుంటారు.